శ్రీ మాత్రే నమః. ఉపనిషత్ దర్శిని -139 చాందోగ్యోపనిషత్తు షోడశ ఖండం నుంచి త్రయోవింశ ఖండం వరకు. నెమ్మది నెమ్మదిగా సనత్కుమారుడు మనలను ప్రాణం నుంచి భూమాతత్వానికి, గొప్పదైన ఆత్మతత్వానికి తీసుకుని పోతున్నాడు. ఏషుతువా అధివతి సత్యేనాతివదతి సోహం భగవత్సత్యేయానాతివదానీతి సత్యం త్వేవ విజిజ్ఞాసితవ్యమితి సత్యం భగవో విజిజ్ఞాసా ఇతి. నారద, సత్యజ్ఞానాల గురించి బాగా తెలిసిన వాడే అధికంగా ప్రసంగించగలడు. అలా యథార్థాన్ని చెప్పేవాడిని అతివాది అంటారు అన్నాడు సనత్కుమారుడు. దానికి నారదుడు, భగవన్, నేను కూడా సత్యజ్ఞానాలను గురించి తెలిసిన వాడిని గనుక అధిక ప్రసంగం చేస్తూ ఉంటాను అంటూ తన మనసులోని మాటను చెప్పాడు. నారద, నీవు ఎప్పుడూ సత్యాన్ని తెలియజేయడానికే అభిలాష చూపించు అంటే నారదుడు, భగవాన్, నేను సత్యాన్ని అన్వేషించడానికి, సత్యాన్ని చెప్పడానికి మాత్రమే ఇష్టపడతాను అన్నాడు. ఎందువలనంటే సత్యాన్వేషణ చాలా విలువైనది. యథా వై విజానాత్యధి సత్యం వదతి నా విజానన్ సత్యం వదతి విజానన్నేవ సత్యం వదతి విజ్ఞానేత్యేవ విజిజ్ఞాసితవ్యమితి విజ్ఞానం భగవో విజిజ్ఞాస ఇతి. నారద, మానవుడు సంపూర్ణంగా సత్యాన్ని గురించి తెలుసుకున్నప్పుడు మాత్రమే సత్యాన్ని వచించగలడు. సత్యం తెలియనివాడు, తెలుసుకోని వాడు సత్యాన్ని పలకలేడు. సత్యాన్ని దర్శించిన వాడే, అనగా సత్యదర్శనుడు సత్యం పలుకుతాడు. అందుకే విజ్ఞానాన్ని తెలుసుకోవాలని అభిలషించాలి. అంటే నారదుడు సనత్కుమారునితో, భగవన్, అందుకే విజ్ఞానాన్ని విశేషముగా తెలుసుకోవాలని అనుకుంటున్నాను అన్నాడు. నారద, మానవుడు మననం చేసే దేన్నైనా తెలుసుకుంటాడు. మననం చేయకపోతే దేన్ని తెలుసుకోలేడు. మనన శక్తియే మనం అసలు తెలుసుకోవాల్సిన శక్తి. శ్రద్ధ కలిగిన వాడే మననం చేయగలుగుతాడు. శ్రద్ధ లేకపోతే మననం చేయలేడు. ఎవరు శ్రద్ధ కలవాడవుతాడు అంటే గురు శుశ్రూష చేయాలనే నిష్ట కలవాడే శ్రద్ధావంతుడవుతాడు. నిష్ట లేకపోతే శ్రద్ధ కలగదు. మానవుడు కర్మానష్టంలో మిగిలి ఉన్నప్పుడు నిష్ఠతో ఉంటాడు. సత్కర్మలను చేయలేనప్పుడు నిష్టలేని వాడవుతాడు.
ఇంద్రియాలను, మనస్సును వశపరుచుకొని ఏకాగ్రత సాధించాలి. ఈ ఏకాగ్రతను సాధించాలంటే నిరతిశయ సుఖం అంటే ఏమిటో తెలియాలి. సత్కర్మల ద్వారా తనకు సుఖం లభించి తన కోరికలు తీరుతున్నప్పుడే మానవుడు కర్మలను ఆచరిస్తున్నాడు. సుఖం లభించక కోరికలు తీరకపోతే మానవుడు కర్మలను ఆచరించలేడు. యా why Bhuma తత్సుఖం నాల్పే సుఖమస్తి భూమైవ సుఖం భూమాత్యేవ విజిజ్ఞాసతివ్యా ఇది భూమానం భగవో విజిజ్ఞాస ఇతి. ఏది స్వయం భూశక్తియో, విశాల వ్యాప్తమైనదో అందులో ప్రతిష్ఠితమయ్యేదే సుఖం. అద్వితీయం, అపరిచ్ఛిన్నం, అఖండ స్వరూపమైనదే నిరతిశయ సుఖం. అదే ప్రాణంలో మనసు లీనం కావడం. దానినే అంతర్ముఖ ఆనందం అంటారు. నారద, ఈ లోకంలో భూమం అంటే గొప్పదైన బ్రహ్మం, ఆత్మ అనేవి సుఖమైనవి. సాటిలేని ఈ సుఖాన్ని భూమం అంటారు. అల్పమైన వాటి యందు సుఖం ఉండదు. ఈ భూమం మరే ఇతరమైన దాని మీద ఆధారపడి లేదు. సర్వవ్యాప్తి గల ఈ భూమమే పరబ్రహ్మ. ఆనంద స్వరూపమైన భూతాన్ని తెలుసుకున్న వాడికి ఆత్మానందం కలుగుతుంది. ఆ గొప్పదైన ఆత్మను తెలుసుకోవాలి అంటే ఆ భూమతత్వాన్ని గురించి తెలుసుకోవాలి. వచ్చే భాగంలో భూమా విద్యను గురించి మరింత విపులంగా తెలుసుకుందాం. సశేషం. శుభం భూయాత్.